ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు శనివారం రోజున dhanassu rashivariki సాయంత్రం నాలుగు తరువాత jarigedi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు శనివారం రోజున dhanassu rashivariki సాయంత్రం నాలుగు తర్వాత ఏం జరుగుతుంది, వారికి jarigedi తెలిస్తే ఎందుకు ఆశ్చర్యపోతాము? అసలు ధన శ్రీశైల భ్రమరాంబికాదేవి జ్యోతిష్యాలయం జ్యోతిష్యం, వాస్తు, ఆరోగ్యం, జన్మ నక్షత్రం, నామ నక్షత్రం, అలానే జన్మ కుండలి, ముఖం, చేయి చూసి జ్యోతిష్యం చెప్పబడను. అన్ని రకాల సమస్యలకు తంత్రమంత్ర ద్వారా పరిష్కార మార్గం చూపబడును. జన్మ నక్షత్రానికి తగిన నవరత్నాలను కూడా ఇవ్వబడును. వాస్తు చూడబడును మరియు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ఆయుర్వేద వైద్యము చేయబడును. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చి nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగించుకోండి. dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు పరిశీలిద్దాం. dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఆషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు లేదా బృహస్పతి. ఇక ఈ రాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాల విషయానికి వస్తే వీరు చాలా మంచి వ్యక్తులు, చాలా మొండి పట్టుదల అధికంగా ఉంటుంది. వీరు దాన ధర్మాలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సొంత నిర్ణయాలను కూడా తీసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సొంతంగా కష్టపడి సొంత కాళ్ళపైన నిలబడాలి అనుకుంటారు. ఇంకొకరి పైన ఆధారపడటం కానీ, ఇంకొకరి అంటే ఇంకొకరి పైన ఆధారపడడం కానీ లేదా ఇంకొకరిని కష్టపెట్టడం కానీ చేయరు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ వల్ల కానీ వీరి యొక్క పని వల్ల కానీ ఇతరులు ఎట్టి పరిస్థితుల్లో కష్టపడరు. ఎందుకంటే వీరు చాలా మంచి వ్యక్తులు, చాలా సున్నితమైనటువంటి వ్యక్తులు. ఆపదలో ఉండే వారిని ఆదుకుంటూ ఉంటారు ఎక్కువగా. ఎంత సున్నితమైనటువంటి మనస్తత్వం అంటే వీరికి కొన్నిసార్లు నష్టం జరుగుతుంది అని తెలిసినా సరే ఇతరులను మాత్రం రక్షించాలి అనేటటువంటి గొప్ప మనస్సు dhanassu రాశిలో జన్మించిన వారిది. అదేవిధంగా వీరితో స్నేహం చేసినటువంటి వ్యక్తులు అయినా చాలా మంచిగా ఉంటారు. అంటే వీరి యొక్క ప్రవర్తన వారిపై కూడా కొంత ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరు మంచి నడక నడవడికతో ఉంటారు. వీరి యొక్క మంచితనం ఇతరుల పట్ల చూపిస్తూ ఉంటారు. అంటే వీరు మంచివారు, వీరి యొక్క మంచితనం ఇతరులకి కూడా అంటే వచ్చేస్తూ ఉంటుంది. వీరితో స్నేహం చేసిన వారికి కూడా వీరి మంచితనం అనేది కాస్త వస్తుంది. ఎందుకు అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశి ఈ రాశిలో జన్మించిన వారు నాయకత్వమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. పనిపైన మంచి శ్రద్ధ ఉంటుంది. ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. ఏ పనిని అయినా సరే సులభంగా చేసేటటువంటి గొప్ప ఆలోచన ఉంటుంది. వీరి ఆలోచన కార్యరూపం దాల్చుతూ ఉంటుంది. అలానే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తారు. పరిచయాలు బలపడతాయి. నూతన ప్రయత్నాలు కూడా లభ అంటే నూతన ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. అలానే వీరు పనులు ప్రారంభిస్తారు. ఏ పని ప్రారంభించినా అది విజయవంతం అవుతుంది. ప్రతి విషయం స్వయంగా నిర్ణయాన్ని తీసుకుంటారు. ఆర్భాటాలకు వ్యయం చేస్తారు. పాత్రల్లో మార్పులు అనుకూలిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఆర్భాటాల కంటే కూడా, ఆడంబరాల కంటే కూడా వీరు ఎక్కువగా ఇష్టపడేది ఏమిటి అంటే మంచితనం, మంచి లక్షణాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలానే వీరు అధికమైనటువంటి గొప్ప లక్షణాన్ని కలిగి ఉంటారు. గొప్ప గొప్ప లక్షణంతో పాటు వీరు జీవితంలో అనుకున్న అటువంటి స్థాయిని చేరటానికి ఉన్నతమైనటువంటి లక్షణాలను పెట్టుకుంటూ ఉంటారు. అందులో కూడా విజయాన్ని సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు స్వయంగా వీరి నిర్ణయాలను తీసుకుంటారు. ఇతరులను వీరి మధ్యలోకి అనుమతించరు. అంటే వీరి పర్సనల్ జీవితంలోకి ఎవరైనా జోక్యం చేసుకుని మాట్లాడితే దానిని అస్సలు అంగీకరించరు. అంతేకాదు, ఆధునిక విద్య, వైద్యుల పట్ల ఆసక్తి, వినూత్న వ్యాపారాల్లో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నతమైనటువంటి స్థాయిలకి ఎదుగుతారు. అలానే ఉన్నతమైనటువంటి స్థానాలను అందుకుంటారు. అలానే సంఘంలో మంచి పేరు ప్రతిష్ట కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైనటువంటి విషయాలయందు ఆసక్తి ఎక్కువగా చూపుతూ ఉంటారు. అంతరాత్మ సాక్షికి విరోధముగా వీరు ఏ పని చెయ్యరు. ముఖ్యంగా ఈ యొక్క dhanassu రాశి వారు పెద్దల పట్ల గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా న్యాయబద్ధమైనటువంటి పనులను చేస్తారు. ధర్మ సందర్భాలను అంటే ధర్మాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశము ఉన్నటువంటి దానిని అస్సలు వదులుకోరు అని చెప్పుకోవచ్చు. స్వయంగా వీరు చేయలేదు అన్నటువంటి అంటే వీరు అవకాశం ఉండి కూడా ఇతరులకి కొంత న్యాయాన్ని చెయ్యలేరు అనేటటువంటి బాధ వీరిలో అధికంగా ఉంటుంది. అంటే సమాజంలో కొంతమంది వీరిని నిందించాలి అని చూసేటటువంటి సమయంలో వీరికి అవకాశం ఉండి కూడా మాకు ఎలాంటి అంటే సహాయం చేయట్లేదు అనేటటువంటి నింద పడవచ్చు. సమాజంలో ఈ నింద వీరు కొద్దిగా మోసే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ ధైర్యంగా ఎదురు ఎదుర్కొని ముందుకు సాగిపోతారు. ధైర్య సాహసాలు ఈ రాశి వారికి ఎక్కువే అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి Fibruary ఎనిమిదవ తారీఖు శనివారం రోజున అనుకోనటువంటి కొన్ని రకాలైనటువంటి విధి విధానాలు ఎదురవుతూ ఉంటాయి. అలానే వీరికి ఎదురయ్యేటటువంటి వాటిని చూసి తప్పకుండా ఆశ్చర్యపోతారు. తాము సొంతంగా నిర్ణయాలను తీసుకోవడంతో పాటు సొంత ఆలోచనలతో పాటు ఇతరుల పట్ల గౌరవ మర్యాదలను కలిగి ఉండటం అనేది సమాజానికి మంచిగా అంటే వారి పట్ల అభిమానం పెరుగుతుంది. సమాజం వీరి యొక్క మంచితనాన్ని అతిగా అంటే గుర్తిస్తూ ఉంటుంది. అయితే ఇక మన యొక్క అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదృష్టవంతమైనటువంటి ఇవి వీరి జీవితం అనేది మారబోతూ ఉంటుంది. ముఖ్యంగా సాయంత్రం నాలుగు తర్వాత మాత్రం వీరికి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. సాయంత్రం నాలుగు తర్వాత అదృష్టం అనేది కలిసి వస్తుంది. అది ఏ రూపంలో అంటే ఒక స్త్రీ రూపంలో రావచ్చు. అంటే ఒక స్త్రీ ఒంటరిగా ఉండేటటువంటి dhanassu రాశి వారికి ఒక స్త్రీ పరిచయం కావచ్చు, లేదా ఒంటరిగా ఉండేటటువంటి dhanassu రాశి వారు ఒక స్త్రీ పరిచయం కారణంగా వారి యొక్క పూర్తి జీవితాన్ని మార్చుకోవచ్చు. లేదా ఈ యొక్క dhanassu రాశి వారికి విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ వీరికి మంచి జరగవచ్చు. లేదా వీరు చేపట్టినటువంటి కార్యక్రమాల్లో ఎన్నో ఆటంకాలు ఎదుర్కొని ఈ సమయంలో వీరు ముందుకు సాగిపోవచ్చు. అనేక రకాలైనటువంటి సమస్యలను తొలగించుకొని చాలా సంతోషమైనటువంటి అంటే జీవితాన్ని గడపవచ్చు. లేదా ఎంతో పని భారాన్ని, పని ఒత్తిడిని మోస్తూ అలసిపోయి ఉన్నటువంటి మనసుకి ఊరట కలిగించవచ్చు. లేదా ఈ పని ఇంకా కాదు, జరగదు అని ఎప్పుడైతే చేతులు ఎత్తేసి మీరు తలపట్టుకొని కూర్చున్నారో అందులో మీకే తెలియకుండా విజయం రావచ్చు. ఇలా మీకు ఏదైనా ఒక అద్భుతం అయితే జరగవచ్చు. ఇది కాదు అనుకొని మీరు ఇక ఊపిరి బిగబట్టుకొని ఉన్నటువంటి dhanassu రాశి వారికి అది ఏదో ఒక రకంగా పూర్తయి విజయం పొంది విజయాన్ని అందుకొని ఊపిరి గట్టిగా పీల్చేసి అలానే వదిలేసేటటువంటి ఒక అద్భుతం జరగవచ్చు. ఇది ఏ రూపంలోనైనా అందుకోవచ్చు. అంటే ఒక ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చి అందులో ఎలా రిజల్ట్ వస్తుందో అని కూడా మీరు భయాందోళనకి గురి అయ్యి ఆలోచిస్తున్నట్లు అయితే అందులో కూడా విజయం మీరు పొందవచ్చు. ఇలా మీకు ఏ రకంగానైనా ఏ విజయం అయినా ఎలా అయినా ఎప్పుడైనా అందవచ్చు. ముఖ్యంగా ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు శనివారం రోజున సాయంత్రం నాలుగు తర్వాత మీకు ఆ విజయం ఆ లేదా ఆ శుభవార్త అందవచ్చు. లేదా మీకు ఇదివరకు చికాగ్గా ఎలా గడుస్తుందో కూడా తెలియక మీరు ఎంతో బాధతో ఉన్నటువంటి బాధతో గడుపుతున్నటువంటి వారు అయినా ఈ సమయంలో మీకు ఆ బాధల నుండి కూడా విముక్తి పొంది ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపవచ్చు. కనుక dhanassu రాశి వారికి సాయంత్రం నాలుగు తర్వాత ఏదైనా ఒక శుభవార్త ఎలాగైనా అందవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి సాయంత్రం నాలుగు తర్వాత ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా రావాల్సిన ధనం కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది dhanassu రాశి వారికి.